రాలేదు. డబ్బులు సంపాదించుకోవాలంటే ఉండే వ్యాపారాల్లో చేసుకుంటే బోలెడు డబ్బులు వస్తాయి. కానీ ప్రజలకి సేవ చేయాలనే దృక్పథంతో రావడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అయితే అనేక వ్యాపారాలు విదేశాల్లో ఉన్నాయి. కానీ ఆయన సేవ చేస్తామనే ఒక దృక్పథంతో రాజకీయాల్లోకి రావడం, వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. అయితే ఆయన కోరుకున్నది గౌరవం. ఎవరైనా ఒక స్టేజ్కి పోయిన తర్వాత కోరుకునేది గౌరవం. ఈరోజు నాకు ఎన్ని అడ్డంకులు వచ్చినా నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి చంద్రబాబు నాయుడు గారితోనే ఉన్నా. ఈ ఐదు సంవత్సరాల్లో నాకు వచ్చిన అడ్డంకులు మీకు అన్నీ తెలుసు, వాళ్ళు పెట్టిన కేసులన్నీ. కానీ అన్ని కేసులు పెట్టినా నేను దక్కలేదంటే నాకు ఆయన ఇచ్చిన గౌరవమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది గౌరవమే. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వైసీపీలో అలాంటి గౌరవం ఉంటుందని జాయిన్ చేయడం జరిగింది. కానీ ఆయనకు ఆ గౌరవం దక్కల. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజల చేత నాయకులు ఎన్నుకోబడతాం. ఐదు సంవత్సరాలకు ఒకసారి మళ్ళా తిరిగి నాయకులు ఎన్నుకుంటాం. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలన సక్రమంగా చేస్తే మళ్ళా వాళ్ళు ఎన్నుకుంటాం. పరిపాలన సక్రమంగా చేయకుంటే వాళ్ళు దించేసి ఇంకో ఎన్నుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు సీట్లకు నూట యాభై ఒకటి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన కళ్ళు నెత్తికెక్కినాయి. ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయాడు. అంతా నా వల్లనే గెలిచాడు, నేను చెప్పిందే వేదం అనే స్థితికి వచ్చాడు. ప్రజాస్వామ్యం కుదరదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అందుకని ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పట్టినా ఒకటే, వైఎస్ఆర్సీపీ పార్టీ దిగిపోతుంది, దిగిపోతుంది, దిగిపోతుంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారంటే నిజంగా వాళ్ళ దురదృష్టం, మన అదృష్టం. ఈరోజు నెల్లూరు సిటీ, నెల్లూరు నగరం యాభై నాలుగు డివిజన్స్ మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే, ఎవరిని ఓట్లు అడగల. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ కాదు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను డైరెక్ట్గా క్యాబినెట్లో తీసుకున్నారు. అయితే నాకు ఒక మంత్రి ఆపర్చునిటీ ఇవ్వటం, నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారితో ఉన్న చనువుతో కావచ్చు, అసోసియేషన్ కావచ్చు, దాంతో వాళ్ళని ఫండ్స్ అడగటం, ఫండ్స్ అడిగిన తరువుగా ఎంత వీలు అంత ఇచ్చారు, ఐదు వేల రెండు వందల నలభై కోట్లు ఇవ్వటం, దాంతో నెల్లూరుని దోమలు లేని నగరంగా చేయాలని ఐదు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ టేకప్ చేశాం.